ఇలా మంచిగా షెర్లా తీసుకుపోయి బండిని మంచిగా నీట్గా కడుగుదాం. అట్లనే మన మూడో సర్వీసింగ్ ఉన్నాయి కదా, అది కూడా టైర్లు ఎక్కించిన వాళ్ళు చేపిద్దాం. డాడీ ఎకరం ఇక్కడ రూట్ బెటర్ కొట్టబోయింది కదా, అది బిస్కెట్ అయింది. అది నేను చెర్ల కడిగేటప్పుడు చెప్తా స్టోరీ ఏమైంది అనేది.
అది తీసింది కాదురా మా ఊరు రెండు, అవి రాపోతేనే ఇచ్చి పెట్టిపోయిండు. ఇగో అది గద్ద హైట్ది.
ఈ టాప్ లింకును ఈ లింక్ రాడ్ ఆడ వాడితే ఇంకిపోయాం. ఇక మంచిగా నీట్గా కడుక్కుని వద్దాం. అది అసలు అది బిస్కెట్ అయింది. అడిగి పోయాక ఆయన అద్దన్నాడు ఆసామి, అద్దు నువ్వు ఇంటికి పో అన్నాడు. ఇక డైరెక్ట్ ఇంటికి వచ్చిండు ఇక డాడీ. ఇప్పుడు డాడీ అయితే వేరే పొలం కాడికి పోతా అన్నాడు. ఆడ మోటార్ బంద్ చేసి ఉన్నది, అది బంద్ చేయడం డైరెక్ట్ చెరువు కాడికి వస్తా అన్నాడు. ఇది గ్రామ పంచాయతీ, ఇది మన రేవంత్ రెడ్డి ఇల్లు ఇస్తా అన్నాడు ఇక. ఇత్తడు ఇక్కడ కానీ ఘోరంగా లొల్లి అవుతాను ఇక్కడ గ్రామ పంచాయతీ కాడ. ఇది ఐచర్ బండి, ఇది గుద్దాలు డెకరేషన్ చేసి ఇటువంటి రెండు ఉంటాయి. ఇది ఐచర్ ఫోర్ ఎయిట్, ఒకటి ఐచర్ త్రీ ఎయిట్. ఘోరంగా డెకరేషన్ చేస్తారు అవి. చూస్తే నేను షాక్ కావాలా బండ్లను. డైరెక్ట్ నేను అయితే చెరువు కాడికి వచ్చాను. వచ్చేవరకే డాడీ ఉన్నాడు, మొత్తం చూసినట్టు పోయి లోపలికి. ఎందుకంటే పోయినసారి ఇలా జేసీబీ పొక్కలు తీసినాయి, మట్టి తీసినాయి. మళ్ళీ అలా దిగబెడితే నీ అవ నన్ను దిగుతాడు గక్కర్రాకి నువ్వేనవరా అని. అప్పటికే సీరియస్ అవుతాను డాడీ నా మీద. నీళ్ళే లేకపోతే మొత్తం తీసిరు అన్నట్టు. ఇక్కడ ఒక పొక్కు ఉంటుంది ఇటు, ఆ గడ్డి పొంట లోతు తీసిరా, పెద్ద మిషన్ అది. మళ్ళీ అలా పడితే నీ అవ్వ లేదో తలకాయ నొప్పి. మళ్ళీ ఏమైందంటే ఇక్కడ మాదికి ఎట్లా అంటే మాకు వాగు కదా, వాగు దిక్కు ఏమైందంటే కొన్ని భూములు తీసుకుంటారు, అంటే లీజుకు మన ఆరు నెలలకి ఇంత అన్నట్టు తీసుకుంటారు. తీసుకొని ఆ భూములలో ఉచ్చుకోపోతారు. అయితే మేము డాడీ వారి కన్నా డాడీ మళ్ళీ ఆ భూములలో ఉచ్చుకోపోసి వాటిని మళ్ళీ లారీలతో ట్రాన్స్ఫర్ చేస్తారు అన్నట్టు. డాడీ ఆడికి పోయేవారికంటే ఈయనకు ఆ సార్లు వచ్చేది ఈయన తెలియదు, ఆసామి కూడా తెలియదు, డాడీ ఎవరికి తెలియదు. సరే రమ్మన్నట్టుగా డాడీ రూట్ పెట్ట పట్టుకొని పోతే ఇక స్టోరీ అట్లా అయింది. ఇక అది నేను తీసుకుంటాను. అప్పుడు మేము పోయేవారికైనా భూమి అన్నీ కొలుసుకున్నాడు. కొలుసుకున్నాడు, ఇది కూడా నాకు అవసరం ఉంటే నేను కూడా తీసుకుంటా అంటే ఇక సరే అన్నట్టు ఇక ఆయన కూడా చెప్పిండు. ఇక ఇక డాడీ సప్పుడేకి ఇంటికి వచ్చిండు. ఇక ఇవాళ ఏం పని లేదు, పని ఉన్నా లేకున్నా అని కడుక్కోవాలన్న బండి. నువ్వు ఎంత పని ఉన్నా పక్క పెట్టి రెండు గంటలు నువ్వు బండి కడుగుతూనే బెటర్. ఎందుకంటే మట్టి అనేది కలర్ తింటే నువ్వు అట్లానే ఉంటా అంటే ఉంటా అంటే ఇప్పటికే మా తిన్నది ఘోరంగా కలర్ తిన్నది బండి. కొత్త బండి నీ అవ్వ తెచ్చిన అవసరం అయితే లేదు. అంటే ఇప్పుడు జాయిన్ అంటే కొంచెం డెలా డెలికేట్ అవుతానే నీ అవ్వ కలర్లు అనేవి. పాత బండి చూడు, మాది పద్నాలుగు సంవత్సరాల బండి ఉన్నది ఒకటి జాయిండేరు, అది బ్రాండ్ కలర్, అది మొత్తం ఎట్లా అంటే గ్రీన్, థిక్ గ్రీన్ ఉన్నది, ఇది మొత్తం వెలిసిపోతుంది కలర్ అనేది. నల్ల మట్టి గుద్దాల పట్టుకొని ఉన్నది దీనికైతే. ఫస్ట్ నానబెట్టినాం, ఆ వీడియో తీయలే కానీ. దీంట్లో కూడా ఒకసారి అడుగుదాం మీద బానట్టు మీద, దాంట్లో ఘోరం ఉంటుంది దాని మీద అయితే. కర్రే ఉన్నది దానికి మొత్తం అంటుకొని మొత్తం అది లోపల క్లీన్ చేద్దాం. మళ్ళీ మళ్ళీ మనం తీయంగా జమ్మికుంటూ పోదాం ఒకసారి. జమ్మికుంటూ పోయి ఆ సర్వీసింగ్ గ్రీస్ కొట్టించుకుని వద్దాం. పని ఉన్నప్పుడు ఇక దీనికే ప్రత్యేకంగా పోతే మనకు డీజిల్ బొక్క. ఏమైనా జమ్మికుంట పని ఉన్నప్పుడు పోతే బెటరు. ఇది నీళ్ళు కొట్టంగా ఒక రబ్బర్ ఊసింది మీద దట్టినే అది. వాడు అట్టుకుని మీద అతికి పెట్టినట్టున్నాడు కదా, అది ఊసి పడ్డది. అది ఒక్కసారి నేను ఇట్లా బాకెట్తో ఇలా ప్రెషర్ చంపిన, ప్రెషర్ చంపితే అట్టుకుని ఊసి పడ్డది అది.
మావాడు సీరియస్ అయితే అవ్వ అది ఊడిపడ్డానికి. కొంచెం నీట్గా కడుక్కొని పోదాం మనం. కొత్త బండి రెండు పసాలు పోయినసారి పసాలు ఈ పసాలు అంతే. దానికే ఘోరం కలర్ వీకింది.
అది వెళ్తలేదు ఇక ఆయనతో.
లోపల అది తెల్లగా అయింది మొత్తం, కర్రగా ఉండే తెల్లగా ఎత్తాను మొత్తం. షాంపూలు తెచ్చినాం మళ్ళీ మళ్ళీ మనం ఇంటికాడ పెట్టి మళ్ళీ మోటార్ పెట్టి కడగచ్చు కానీ ఆడ కడగంగా ఇక్కడనే మంచిగా చెరువు అన్నట్టుగా ఈయనే కడుగుతాను. ఇక మీద రాక్త అయిపోతే మీద సైడ్లకు టాప్ అయితే తెల్లగా చేసిన ఇక గుద్దాల టాప్ అట్టిగానే పోయింది అది, గుడ్డపై అనుకుని గిక్తే అట్టిగానే వీకింది అది. దీనికి దండలు కొనుక్కోవాలి ఇప్పుడు పవర్ షేరింగ్ దీనికి దొరుకుతలేవు ఇప్పుడు మాదికి ఎట్లా అంటే ఇవి దొరుకుతున్నాయి. నేను హుజురాబాద్ పోయి అడిగిన ఈ జాండేర్ చిన్నవి చిన్న ఇప్పుడు మనకు వచ్చే మోడల్ ఇదిగా జాండేర్లా అడిగితే అన్న ఇవి అత్తలేవు అన్నాడు. దండలు తెచ్చి ఆ పాత దండలు వీకి ఆ కొత్త దండలు కట్టాలి ఇక. ఇప్పుడు ఫస్ట్ ఈ టైర్లు ఎక్కియాలి. ఇప్పుడు ఎక్కి సాయంత్రం ఎక్కిస్తాం, మరి డాడీ ఎప్పుడు అంటాడు. ఎక్కించిన వల్ల ఫస్ట్ దీన్ని సర్వీసింగ్ చేయాలి. ఇప్పుడే ఆరు వందలు దాటింది అది. ఇప్పుడు అది పది రోజులు నేను ఎప్పుడంటే వీరే ఈ రోజులో ముందు వీడియో పెట్టవచ్చు. ఎలా అవుతుంది ఇప్పుడు దగ్గర దగ్గర కింద మట్టి అలా నీళ్ళ ఏర్పడలే, అది కొంచెం అటు ఇటు పోయితే మావాడు పోకురా పోకురా అంటే అన్నట్టు మళ్ళీ నీ దిగవాచ మళ్ళీ లేని తలకాయ నొప్పి. బండి అయితే అయిపోయింది అన్న, మంచిగా నీట్గా కడిగినాం, మంచిగా తెల్లగా. టైర్లు ఎక్కిద్దాం ఇక ఇప్పుడు సాయంత్రం రేపు పొద్దున ఎక్కిద్దాం ఇక. ఈ వీడియో నచ్చినా మాత్రం subscribe ఒక లైక్ అయితే అయ్యిర్రు ఇక. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం ఇక.